హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్లౌజ్ చేతులకి కుట్టి తిప్పేసేటప్పుడు ఈ ట్రిక్ అయితే పాటించండి. ముందుగా రైట్ సైడ్ మీద పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకుంటాం కదా, ఆ తర్వాత వెంటనే మర్చి కుట్టకుండా లైనింగ్ మీద అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద వేసుకున్న తర్వాత మర్చి కుట్టేటప్పుడు ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేయడం వలన ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, ముడతలు రావు. అలాగే మనం అతుకులు వస్తాయి కదండి బ్లౌజ్కి, అతుకులు ముందరనే బ్లౌజ్కి వేసుకోకుండా మొత్తం లైనింగ్ బ్లౌజ్ పీస్కి అతికించుకున్న తర్వాత ఈ విధంగా లాస్ట్లో ఎక్కడైతే అతుకులు వస్తుందో దాన్ని ఎంతైతే వస్తుందో పీస్ కట్ చేసుకొని మనం లాస్ట్లో ఈ విధంగా అతికించుకోవాలి. ఈ విధంగా అతికించుకోవడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ లేనప్పుడు కొంచెం సేవ్ అవుతుంది అనమాట. క్లాత్ మనకి ఎక్కువైతే కొంచెం ఉండదు కదండి, తక్కువ కొన్ని కొన్ని దాంట్లోకి తక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా లైనింగ్ని బ్లౌజ్ పీస్కి అతికించుకున్న తర్వాత అతుకులు లాస్ట్కి అతికించుకున్నామనుకో కొంచెం అడ్జస్ట్ అవుతుంది. నేనైతే ఈ బ్లౌజ్ సాయంత్రం అయితే కుట్టినాను. నాకైతే ఈ బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thanks అండి, బాయ్.